Hi friends, welcome to my channel Sridivya vlogs. చూడండి, ఈ వీడియో వచ్చేసి చికెన్ వేపుడు అయితే చేశాను. వేపుడు నేను ఎలా చేస్తానో వీడియోలో చూపిస్తాను చూడండి. బాగా డీప్ ఫ్రై లాగా చేసేసుకున్నాను. చూడండి, నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడయ్యే వరకు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను పచ్చిమిర్చి రెండు కూడా వేసేసి బాగా డీప్ ఫ్రై అయితే చేసుకుంటాను. చూడండి, అవి వేగుతున్నాయి. నేను చికెన్ శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకుని ఇలా అయితే నేను వేరొక స్టవ్ మీద ఇలా ఉడకపెట్టుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ ముక్కలు ఫ్రై అవుతున్నవి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని పచ్చి వాసన పోయే వరకు కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, అవి ఫ్రై అయ్యే వరకు మనం చూడండి చికెన్ ముక్క ఇలా వేపుడు కదండి, కొంచెం మెత్తగా ఉండటానికి నేను ఎలా అయితే ఉడకపెట్టుకుని వేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే వేగిపోయింది. దీంట్లో నేను ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేగిన తర్వాత నేను ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపి చూడండి, ఇలా బాగా ఒకసారి కలిపిన తర్వాత దాంట్లో నేను స్పూనున్నర సాల్ట్ అయితే వేస్తున్నాను. స్పూను స్పూనున్నర సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసేసి బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా ఆయిల్ అయితే వేపేసుకోవాలి బాగా.
హలో, మరి ఈ ఆన్లైన్లో సిమెంట్ రాయి వచ్చిందండి రేపా?
చూడండి, బాగా కలిపేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి, బాగా వేపేసుకోవాలి.
కాదు కాదు, సరిపోద్దండి. నా పేరు దాస్, నిన్న వచ్చాను కదా.
చూడండి, ఇలా వేగిన తర్వాత బాగా మనం అయితే
నేను ముప్పై రాళ్ళండి.
చూడండి ఫ్రై దీంట్లో కొంచెం chicken masala powder, garam masala powder మొత్తం కలిపి కూడా నేను ఒక స్పూన్ అయితే వేసేసాను. చూడండి, బాగా చక్కగా వేగిపోయింది. చూడండి, మనకి చికెన్ వేపుడు అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇది చారులో కానీ సాంబార్లో కానీ రైస్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూడండి, మొత్తం కూడా చక్కగా వేగిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చికెన్ వేపుడు అనేది మనం చేసుకోవచ్చు. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్నాను. అంతేనండి చికెన్ వేపుడు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ అయితే చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, thank you for watching.